Little Scholars సపోర్ట్తో మా అబ్బాయి ఈ వరకు చేరుకున్నారంటే రాజేష్ సార్ చేసిన హెల్ప్ మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఒక ఫ్యామిలీ లాగా మాకు సపోర్ట్ చేశారు.
ఒక ఫ్యామిలీ మెంబర్లా సపోర్ట్ చేసాడు మేడం తను. ఎందుకంటే మేము యాక్చువల్లీ మేము ఈ విధంగా
ఒక ఫ్యామిలీ లాగా సపోర్ట్ చేసి మా అబ్బాయికి ఈ లెవెల్కి తీసుకొచ్చిందంటే Rajesh sir, Azhar sir, Rajesh sir వల్ల.
చాలా thanks. రిజ్వాన్ వాళ్ళ పేరెంట్ మాట్లాడుతున్నాను, మొహమ్మద్ ఇఫ్తిఖారుద్దీన్. మా అబ్బాయి నర్సరీ నుంచి ప్లస్ 10th వరకు టోటల్లీ తన జర్నీ ఈ స్కూల్ అని జరిగింది. ప్లస్ ఇక్కడేమంటే ఫ్యాకల్టీ చాలా బాగుంది. మా అబ్బాయి 7th class తర్వాత కొంచెం అతను డిస్టర్బ్ అయ్యాడు మైండ్ సెట్ అనేది. ఆ డిస్టర్బ్ అయిన మైండ్ సెట్ను మన Rajesh sir plus Suhasini madam వాళ్ళ స్టాఫ్ వల్ల కొంచెం కౌన్సిలింగ్ ఇప్పించేసి తనని మళ్ళీ సెట్ చేశారు. అంటే తను స్కూల్కు రాననేసి పట్టుదల ఉండే అనమాట తనది. నేను చదవాను, నిన్న అది నేను చదవాను, నేను ఎగ్జామ్స్ రాయా అనేసి అంటుండేవాడు. అయితే ఈ స్కూల్లో రాజేశ్వర్ సార్ గారు చాలా హెల్ప్ చేశారు మాకు. ఈ స్టాఫ్ కూడా చాలా హెల్ప్ చేసింది. తనను హాస్పిటల్స్ గిట్ట చూపించాను. తను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళాడు అన్నమాట. తను వెళ్ళిన తర్వాత మన రాజేశ్వర్ సార్ హైదరాబాద్లో గన్ ఫౌండరీ స్కూల్లో స్లేట్ స్కూల్ ఉంది, దాంట్లో వాళ్ళ కరస్పాండెంట్స్ తోటి మాట్లాడి కౌన్సిలింగ్ ఇప్పించారు. ఆ సార్ హెల్ప్ వల్ల చాలా మాకు రిజల్ట్ వచ్చింది. మా బాబు యొక్క మైండ్ సెట్ అనేది చేంజ్ అయింది. మళ్ళీ తను 10thలో 9.3 GPA తీసుకొచ్చాడు. అది గిట్ట 10thలో ఎప్పుడంటే తను 8th నుంచి డిస్కంటిన్యూ చేశాడు అనమాట స్కూల్కు. మధ్య మధ్యలో 1 day 2 days only 1 hour 2 hour రావడం పోవడం జరిగేది. అయితే దీనికి అజర్ సార్ గిట్ట చాలా హెల్ప్ చేశాడు. సార్ ఏమన్నాడు అంటే, సార్ అబ్బాయి 1 అవర్ అయినా సరే హాఫ్ అన్ అవర్ సరే పంపించండి మీరు, తను ఎంతసేపు కూర్చుంటాడో అంతసేపు కూర్చొని తను ఎంత నేర్చుకుంటాడో అంత నేర్చుకుని తన బాధ్యత మాది, తను 100% తను సక్సెస్ చేస్తాడు, రీచ్ అవుతాడు, తను పెట్టిన టార్గెట్ను రీచ్ చేస్తాడు అనేసి వాళ్ళు మాకు అస్యూరెన్స్ ఇచ్చారు. అదేవిధంగా తనను కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ తన మైండ్ సెట్ను డైవర్ట్ చేసేసి తనను 9.3 GPA వచ్చేటట్టు వాళ్ళు చేశారు సార్. మంచిగానే చదివాడు. ప్లస్ కౌన్సిలింగ్ గిట మన రాజేశ్వర్ సార్ అడ్వైజ్ వల్ల నేను గన్ ఫౌండరీలో స్లేట్ స్కూల్కి వెళ్ళాను. అక్కడ గిట వాళ్ళ కరస్పాండెంట్ తోటి మాట్లాడేసి ఆ సార్ గిట తనకు కౌన్సిలింగ్ ఇచ్చారు మా రిజ్వాన్కు. ఇచ్చిన తర్వాత 10thలో తను అప్రాక్సిమేట్లీ నవంబర్ డిసెంబర్లో జాయిన్ చేశాడు రెగ్యులర్గా రావడం. 10th ending మూమెంట్లో వచ్చేసి మంచిగా చదివాడు. ప్లస్ దానికి supporting Srinivas sir, maths sir, plus Suhasini madam, Praneeth sir, వీళ్ళందరూ ఈ ఫ్యాకల్టీ అనేది చాలా బాగుంది. లిటిల్ స్కాలర్లు వీళ్ళు చాలా హెల్ప్ చేశారు మాకు. యాక్చువల్లీ ఏమంటే మేము ఆ సిచ్యువేషన్ అనేది చాలా హారబుల్ ఉంటుండే మాకు. డే అండ్ నైట్ మేము తన గురించి ఆలోచించి బాధపడేవాళ్ళం. ఒక్కొక్కసారి ఏడ్చేవాళ్ళం గిట్ట తను ఈ స్టేజ్లో ఉన్నాడు అనేసి. సార్ యొక్క ప్రోత్సాహం వల్ల, సార్ యొక్క కౌన్సిలింగ్ వల్ల తను మైండ్ సెట్ అనేది చేంజ్ చేసి ఈరోజు ఈ అచీవ్మెంట్ తను గెయిన్ చేశాడు. 9.3 10thలో వచ్చాయి. ప్లస్ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అవుట్ ఆఫ్ 470కి out of 461 out of 470 marks gain చేశాడు తను. అయితే ఈ అచీవ్మెంట్ తను రీచ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్లస్ కామారెడ్డిలో ఇటువంటి స్కూల్లో లిటిల్ స్కాలర్లు ఉన్న ఫ్యాకల్టీ ఎక్కడ లేదు. నేను అప్రాక్సిమేట్లీ చూశాను. ప్లస్ మా ఫ్రెండ్స్ వాళ్ళందరి గిట్ట వాళ్ళు చెప్పేవాళ్ళు అన్నమాట. అయితే అక్కడ ఉన్న ఫ్యాకల్టీ వేరే స్కూళ్ళల్లో లేదు. మా అబ్బాయి గిట్ట వేరే స్కూల్లో వెళ్తుండే కానీ అక్కడ అంతగానం బాగాలేదు. ప్లస్ కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు లేరు. కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా వాళ్ళు టీచింగ్ ఇచ్చేవాళ్ళు అక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. మీ లిటిల్ స్కాలర్లు బాగున్నారు అనేసి చెప్పేవాళ్ళు. అయితే నేను ఈ రేడియో స్టేషన్ ద్వారా చాలా thanks చెప్తున్నాను రాజేశ్వర్ సార్కు, ప్లస్ అజర్ సార్కు, సుహాసిని మేడం, శ్రీనివాస్ సార్ అండ్ వేరే అదర్ స్టాఫ్స్ చాలామంది మాకు సపోర్ట్ చేశారు. ప్లస్ ఆఫీస్ సబార్డినేట్ గిట్ట తను సపోర్ట్ చేశాడు. అయితే తను ఆఫీస్ సబార్డినేట్ మా రిజ్వాన్ మీద ఏమంటే తను యొక్క యాక్టివిటీస్ను వ్యూ చేయమనేసి సార్ చెప్తే తను వ్యూ చేసుకుంటా సార్కి చెప్పేవాళ్ళు. సార్ మాకు కాల్ చేసి చెప్పేవాడు అన్నవాడు, సారు ఈ విధంగా చేస్తుంటే మీరు కొంచెం తనని ఈ విధంగా ఇంట్లో గిట్ట గైడ్ చేయండి, చేస్తే తను కంపల్సరీ చేంజ్ అవుతాడు అనేసి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం తను విఆర్కేలో MPC group first year complete చేశాడు. దాంట్లో 461 మార్క్స్ వచ్చాయి.
Good morning little scholars radio. నేను రిజ్వాన్ వాళ్ళ మదర్ మాట్లాడుతున్నా. చాలా హ్యాపీ లిటిల్ Scholars సపోర్ట్తో మా అబ్బాయి ఈ వరకు చేరుకున్నారంటే రాజేష్ సార్ చేసిన హెల్ప్ మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఒక ఫ్యామిలీ లాగా మాకు సపోర్ట్ చేశారు.
ఒక ఫ్యామిలీ మెంబర్లా సపోర్ట్ చేసాడు తను. ఎందుకంటే మేము యాక్చువల్లీ ఈ విధంగా వచ్చాను కాదు, ఎందుకంటే తన హెల్ప్ చాలా ఉండే మాకు.
ఒక ఫ్యామిలీ లాగా సపోర్ట్ చేసి మా అబ్బాయికి ఈ లెవెల్కి తీసుకొచ్చిందంటే Rajesh sir, Azhar sir, Rajesh sir వాళ్ళు little scholars.
చాలా thanks,
Thank you.
చాలా thanks.
Good morning, Little Scholars Radio. Myself, MD Rizwanuddin. I have studied in this school itself. I have joined this school in 2012 and I have studied till 2024. I have completed my nursery to 10th journey in this school itself. This is the best school in the Kamareddy. There is no faculty like this school in anywhere in Kamareddy.
I have continued my school up to 7th class. I have continued half year of the 8th class. After 8th class, half yearly exams, I have disturbed and I have discontinued my school. Next, I have continued my school since 2023 November. That was 10th running. I don't have any basics of 9th class and 8th class, but I have struggled more. Max sir, Srinivas sir, Suhasini ma'am, PT sir, Azhar sir, principal sir, they supported me a lot and pushed me up, and I have performed well, and I scored 9.3 in my 10th class. Therefore, after this, I have went VRK Junior College for intermediate. I have scored 461. I have scored this 461 with the basics which I have told here in Little Scholars High School. There is no school which tells perfect basics like Little Scholars High School. There is best faculty in Little Scholars High School compared to other schools. Thank you.
Scholars Radio.